ఇక్కడ ఈ ఫోటోలో కనపడుతుంది కదా ఈ దరిద్రుడు, వీరి సుమారు వీని ఏజ్ యాభై పైన ఉండొచ్చు. వీడు యూపీలో ఒక బీజేపీ లీడర్, వీడు గౌరీ శంకర్ ఆగ్రా ఆయన పేరు. వీడు ఏం చేసిండంటే, మామూలుగా ఎలక్షన్ల కోసం పోతుంటారు కదా, ఓట్లు అడుక్కుంటారు కదా, అట్లా ఒక పిల్ల నచ్చింది, పన్నెండేళ్ళ పిల్ల నచ్చితే వాళ్ళ అమ్మకి డబ్బులు ఇచ్చి, వాళ్ళ అమ్మ కూడా డబ్బులకు ఆశపడి వాళ్ళ కూతురుని పండబెట్టింది. ఇందాక పండబెడుతుంటే బాగానే వాడు వస్తుండు పోతుండు వస్తుండు పోతుండు. ఒకరోజు వీళ్ళ అమ్మ పోయి డబ్బులు అడిగిందంట వాడిని, వాడు వేయలేదంట డబ్బులు. ఏ చల్ నేను ఈయన ఎలా కొడితే వీళ్ళమ్మ వాళ్ళు వాళ్ళ పాప దగ్గరకు వచ్చినప్పుడు వీడియో రికార్డింగ్ చేసి బయట పెట్టిందంట. తల్లి అనే పేరుకి అర్థం లేకుండా పోతుంది. ఇట్లాంటి తల్లిలు ఫాల్తు ముండలు తయారైనాక ఏం చెప్పాలి చెప్పండి. డబ్బుల కోసం పిల్లని పన్నెండు సంవత్సరాలు my my బా మైనర్ బాలిక, బాబా ఎంత దారుణం ఎట్లా అంటే డబ్బుల కోసం పండబెట్టింది. లాస్ట్కి వాడు డబ్బులు వేసేసరికి ఆ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టింది. అందరికీ వీని పార్టీలకి సస్పెండ్ చేశారు. కానీ ఎంత దారుణంగా తయారైందంటే కూతురు వయసానికి మన్మరాలు, కూతురేడా మన్మరాలు, మన్మరాలు వయసు అదే మన్మరాలు, వాని మన్మరాలు ఏమైనా చేస్తే అనుకుంటారా, వాని పెళ్ళాన్ని చేస్తే అనుకుంటారా? ఎంత దారుణంగా తయారైతే కొంతమంది లీడర్లు. ఒక పాటలే అన్ని పాటలు ఉంటారు, కానీ బయటపడవు, ఇట్లా బయట పడుతుంది ఒక్కోసారి. చీ అమ్మ, సమాజం ఇటు ఎటు పోతుంది, అమ్మ తల్లి ఎక్కడ, పెళ్ళాం ఎక్కడ, కూతురు ఎక్కడ, ఏం తెలుసు లంజోడుకులకు. చీ అమ్మ, ఏం మనుషులరా నాయన.